IGNOU జనవరి 2026 సెషన్కు Fresh అడ్మిషన్స్లు ప్రారంభమయ్యాయి. దరఖాస్తు చేసుకునేందుకు చివరి తేదీ 31 జనవరి 2026. విద్యార్థులు ఓడిఎల్ మరియు ఆన్లైన్ విధానాల్లో అందుబాటులో ఉన్న సర్టిఫికేట్, డిప్లొమా, బ్యాచిలర్ మరియు మాస్టర్ డిగ్రీల కోర్సులకు దరఖాస్తు చేసుకోవచ్చు. అడ్మిషన్స్లు పూర్తిగా సమర్థ్ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో జరుగుతాయి. అభ్యర్థులు అందుబాటులో ఉన్న కోర్సులను పరిశీలించి, నమోదు చేసుకుని, అవసరమైన సర్టిఫికేట్లను అప్లోడ్ చేసి తమ దరఖాస్తులను ఈ పోర్టల్లో సబ్మిట్ చేయవచ్చు: ignouadmission.samarth.edu.in. సందేహాలు లేదా సమాచారం కోసం విద్యార్థులు 08662565253 లేదా 2565959 నంబర్లలో సంప్రదించవచ్చు లేదా rcvijayawada@ignou.ac.in కు ఈమెయిల్ చేయవచ్చు. లేకపోతే ఇగ్నో రీజనల్ సెంటర్ విజయవాడను సందర్శించవచ్చు.